Praise the Lord. చేరవచ్చిన మీకు అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు ఇరవై మూడో అధ్యాయము పదకొండవ వచనం. ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిల్చుండి, ధైర్యముగా ఉండుము, యెరూషలేములో నన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యం ఇచ్చితివో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పాను. Praise the Lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్యనామములో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. దేవుని స్తోత్రం. మరొక పర్యాయము ఈ కార్యక్రమం ద్వారా, అనగా ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమం ద్వారా మిమ్మల్ని అందరినీ సమీపించడానికి, మేళ్ళకి రావడానికి, మీ ఆహ్వానం లేకపోయినా, ఇన్విటేషన్ లేకపోయినా నేరుగా మేళలో ప్రవేశించడానికి, మీ టీవీలో కనిపించడానికి దేవుడు నాకు ఇచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం. ఒక నల్లటి కోటుతో మీ ముందు ప్రత్యక్షమయ్యాను. నేనేం అడ్వకేట్నేం కాదు, క్రీస్తు అనేటువంటి అడ్వకేట్ కొరకు, అడ్వకేట్ పక్షాన మాట్లాడేటువంటి వ్యక్తిని. అడ్వకేట్ అయినటువంటి క్రీస్తు, ఉత్తరవాది అయినటువంటి క్రీస్తు పక్షాన ఆయన యొక్క అడ్మోనిషన్స్ ఇచ్చేవాడిని, ఆయన ఒక ఉపదేశం ఇచ్చే వ్యక్తిని మాత్రమే. స్టూడియోలో పెద్ద పెద్ద లైట్స్ ఉంటాయి, ఏసీ ఉంటుంది, చలిగా ఉంటుంది కాబట్టి కాస్త ఈ బ్లాక్ కోట్ కొద్దిగా వెచ్చదనాన్ని కలిగిస్తుందనే ఉద్దేశం అంతవరకే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అలాగని విదేశీ ధోరణుల పట్ల నాకు విపరీతమైన మోజుందని మీరు భావించాల్సిన అవసరం లేదు. ఈ కోటు ఇవన్నీ అనీజీగా ఉంటాయి, మన షర్ట్ అయితే కొద్దిగా ఫ్రీగా, ఫ్రీ మూమెంట్ ఉంటుంది. సరే, ఏదేమైనప్పటికీ నా సొంత కోటు కూడా లేదు, అది వేరే విషయం. పెళ్లి కోటు వాళ్ళు వీళ్ళు వేసుకున్నారు. ఎప్పుడు ప్రభు చిత్తమైతే ఒకవేళ వేసుకుంటే ఒక వైట్ కోట్ వేసుకున్న కుట్టించుకోవాలనే ఆలోచనలో ఉన్నా నేను. వస్త్రాలు, దేవుని సేవకులు వేసుకునేటువంటి వస్త్రాలు ఇవి పెద్ద ప్రాముఖ్యమైన విషయం కాదు. వాళ్ళు బోధించేటువంటి బోధ ఆత్మ సంబంధమైందా కాదా అని వివేచిస్తూ ముందుకు సాగాల్సిన అవసరం ఉంది. నిన్న మనం కొన్ని విషయాలు ఆలోచించాం కలహప్రియుల యొక్క తత్వాల గురించి. వాళ్ళ గురించి నాలుగు విషయాలు మనం చెప్పుకున్నాం. ఒకటి, వాళ్ళు భయాన్ని కలిగిస్తారు.
వాళ్ళు సమాధానాన్ని కలిగించరు, భయాన్ని కలిగిస్తారు. భయం పుట్టించేటువంటి వాతావరణాన్ని కల్పిస్తారు వాళ్ళు. అంతేకాకుండా వాళ్ళ గురించి మనం ఆలోచించే వాళ్ళు సత్యాన్ని, చెప్పబడుతున్న సత్యాన్ని, సందేశాన్ని అడ్డుకుంటారు, ట్రూత్ని అడ్డుకుంటారు. They block the message or the truth. అంతేకాకుండా వాళ్ళ గురించి మనం ఆలోచించినట్టు మాట ఏంటంటే, they would be divided, అనగా they would not be united. వాళ్ళు కలిసి ఉండలేరు. ఒకరు ఏదైనా అంటే దాన్ని వ్యతిరేకించనో, అది కాదు, మేము we don't agree with us అని అనైక్యతా భావములో వాళ్ళు ముందుకు సాగేవాళ్ళు. కలహప్రియుల్లాగా మనం ఉండకూడదు అని మనం మాట్లాడుకుంటున్నాం. తర్వాత మనం ఆలోచించినట్టు విషయం ఏంటంటే, చివరి విషయం, వాళ్ళు అయోమయాన్ని, కన్ఫ్యూజన్ని, క్లారిటీ వాళ్ళు ఇవ్వలేరు. కన్ఫ్యూజన్ ఇస్తున్నారు, కన్ఫ్యూజన్ కలిగిస్తున్నారు. ఈ రోజుల్లో చాలామందికి కన్ఫ్యూజన్. అపవాది అయోమయానికి అల్లరికి కర్త. అల్లరి అంటే అయోమయం. మొదటి కొరింథీ పత్రిక పద్నాలుగో అధ్యాయంలో పరిశుద్ధుల సంఘములన్నింటిలో దేవుడు అల్లరికి కర్త కాడు అని రాయబడింది. అంటే అల్లరి అంటే డ్రమ్స్ యొక్క సౌండు, అల్లరి అంటే చప్పట్లు కొట్టే శబ్దం, అల్లరి అంటే హల్లెలూయా స్తోత్రం చెప్ప కాదు, అది ఆ సౌండ్ గురించి కాదు. అయోమయం, కన్ఫ్యూజన్, కేవోస్. దేవుడు అల్లరిని కలిగించేవాడు కాదు, అల్లరిని మాన్పేవాడు, సమరమును మాన్పేవాడు. యుద్ధపు సందడి చేయువారి జోలను, రక్తములో ముంచబడిన వస్త్రములను, యెషయా గ్రంథము తొమ్మిదో అధ్యాయంలో అన్నమాట, వాటిని కాల్చివేసేటువంటి దేవుడు, యుద్ధములను మాన్పే దేవుడు. మానసిక సంఘర్షణలను, మత ఘర్షణలను, మత విభేదాలకు ఒక అంతము పలికించే దేవుడు, వాటికి ఒక ఎక్స్పైరీ డేట్ ఇచ్చేటువంటి దేవుడు. అంతవరకే కానీ మన దేవుడు కాంట్రవర్షియల్ గాడ్ కాదు. He's a God of clarity. స్పష్టతనిచ్చే దేవుడే కానీ వివాదాన్ని పుట్టించేటువంటి దేవుడు కాదు అని నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. కలహప్రియులుగా కాక క్రీస్తు ప్రియులుగా, భోజన ప్రియులుగా కాక అతిథి ప్రియులుగా ఉండడానికి దేవుడు మన కృపను అనుగ్రహించాలి. అలాంటి విధానంలో మనం కొనసాగాలి. రండి, దయచేసి మనం ఈ కార్యక్రమంలో, సందేశంలో, ఈ దినపు సందేశంలోకి వెళ్ళడానికి ముందుగా మనం ఒక చిన్న ప్రార్థన చేసుకొని మనం కార్యక్రమం ముందుకు సాగుదాం. ప్రార్థన చేస్తున్నప్పుడు నాతో దయచేసి నాతో ఏకీభవించండి, కళ్ళు మూసుకోండి, స్తోత్రం చెప్తూ ఏకీభవించండి. చివరన ఆమేనని పలకండి, ఏకీభవించామనడానికి గుర్తుగా స్తోత్రం. ప్రార్థన ప్రార్థన చేస్తున్న సమయంలో మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, మనం భగవంతునితో, దేవునితో, సృష్టికర్తతో మాట్లాడేటువంటి సమయం. It's a serious time. నవ్వులాటకు సమయం కాదు. ప్రార్థన అనగానే కొంతమంది లేచి వెళ్ళిపోతారు, ప్రార్థన అనగానే కొంతమంది దిక్కులు చూస్తుంటారు. అలా కాకుండా ప్రార్థనలో ఏకీభవించాల్సిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతున్నాను. మనం మాట్లాడుతున్నాం ఒక వ్యక్తితో, అపాయింట్మెంట్ల యొక్క అవసరత లేకుండా అపాయింట్మెంట్లకు అతీతంగా మనతో సంభాషించగలిగిన దేవుడు, మన సంభాషణ వినగలిగినటువంటి దేవుడు, సృష్టికర్తతో we are going to talk with our creator.
కాబట్టి ఉదయకాలం మనం ప్రభుతో మాట్లాడదాం, ప్రభువుని అడుగుదాం, మాతో మాట్లాడమని అడుగుదాం, మా ఆత్మీయ చెవులు తెరవజేయమని అడుగుదాం. తద్వారా దేవస్వరం విని ఆత్మీయంగా బలపడదాం. మూర్ఖులైన ఈ వక్రతరము వారి మధ్యలో జీవవాక్యము అనే దేవుని వాక్యము యొక్క గ్రహింపు కలిగిన వారమై, దేవుని వాక్య ప్రత్యక్షత కలిగిన వారమై మనం ముందుకు సాగుదాం. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడమైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, సృష్టికర్తవైన దేవా, యెహోవా ఈరే మాకు అనుగ్రహించేటువంటి దేవా, యెహోవా నిస్సి మాకు జయమునిచ్చే దేవా, యెహోవా రాఫా మమ్మల్ని స్వస్థపరిచే దేవా, యెహోవా సిదికేను మాకు నీతినిచ్చేటువంటి దేవా, యెహోవా సబాయోత్ మా సైన్యములకు అధిపతి మీకు వందనాలు, యెహోవా షాలోం మీకు వందనాలు, మాకు సమాధాన అధిపతివి, మా ఎబినేజరు నువ్వే, మా సహాయము మా సహాయపు రాయి నీవే. అంతేకాకుండా ప్రభువా మా ఇమ్మానుయేలు నువ్వే, మా యెహోవా షమ్మా నువ్వే, మాతో కూడా ఉండే దేవుడివి నాయన. తండ్రి, ఈ సమయంలో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీరు మాకు ఇవ్వబోతున్న మాటల కొరకే మీకు వందనాలు. ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి కార్యక్రమంలోని ఎపిసోడ్స్ ద్వారా, సందేశాల ద్వారా మీరు మాతో మాట్లాడుతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం. అల్పుణ్ణి, అయోగ్యుణ్ణి, అపాత్రుణ్ణి, నోటి మాంద్యము కలిగిన వాణ్ణి, వాక్చాతుర్యము లేని వాణ్ణి అయినప్పటికీ నిలబెట్టుకుని వాడుకుంటున్న విధానం కొరకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం. లోకములో జ్ఞానులు ఉన్నారు, లోకములో బలవంతులు ఉన్నారు, వారిని ఏర్పాటు చేసుకోకుండా బలహీనుని నన్ను ఏర్పాటు చేసుకున్నందుకు నీకు వందనాలు ప్రభా. ఈ సమయంలో నాయన మా వీక్షకుల్లో అనారోగ్యంతో బాధపడుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. బీపీలు, షుగర్లు, థైరాయిడ్ ప్రాబ్లమ్స్, స్కిన్ ప్రాబ్లమ్స్, అలర్జీస్తో, డస్ట్ అలర్జీస్తో తండ్రి ఇంకా వేరు వేరు సమస్యలతో ఉన్నటువంటి వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. తండ్రి మీకు వందనాలు. వైరల్ ఫీవర్స్తో బాధపడుతున్న వారు తండ్రి మీకు వందనాలు. క్రానిక్ డిజీజ్తో బాధపడుతున్నవారు, క్యాన్సర్తో బాధపడుతున్నవారు, వీరందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. వైద్య శాస్త్రం వీళ్ళని వదిలిపెట్టొచ్చు, వైద్యులు చేతులు ఎత్తొచ్చు, కానీ ప్రభువా నమ్మదగిన దేవుడివి, విడువని దేవుడివి. మీ దాసులు మీ దాసురాలను మీరు స్వస్థపరచండి. మీ పాద పద్మములపై చేరి ప్రార్థిస్తున్నాం. నరసరావుపేటలోని మీ దాసులు పాస్టర్ సుంకు షడ్రకయ్య గారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. తన కాలు యొక్క నొప్పిని, గాయమును మీరు మాన్పండి, అద్భుత కార్యము జరిగించండి. తండ్రి మీకు వందనం చేయిస్తున్నాం ప్రభువా. ఇంకా మా ప్రియులైన వారు కొంతమంది వేరు వేరు అనారోగ్యాల్లో ఉన్నారు, వీరందరినీ దర్శించండి. నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న దేవా, నిన్ను స్వస్థపరిచి యెహోవా నేనే అని చెప్పిన దేవా మీకు వందనం చేస్తున్నాం. ఈ సమయంలో మీ దాసుల్ని మీరు స్వస్థపరచండి ప్రభు. వార్ధక్య బలహీనతలతో ఉన్న వారి కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం, వారిని మీరు దర్శించండి, స్వస్థపరచండి ప్రభు. మీ బిడ్డల యొక్క దేహములో హీలింగ్ జరగటం సాయం చేయండి. ఆ హీలింగ్ ప్రాసెస్ జరగగలటం సాయం చేయమని అడుగుకుంటున్నాం.
తండ్రి మీకు వందనాలు. మీకు స్త్రీ సంబంధమైన రుగ్మతలతో బాధపడుతున్న వారిని మీ సన్నిధానికి తెస్తున్నాం. గర్భాశయాల్లో, గర్భసంచుల్లోనైనా ట్యూమర్స్ ఉన్నవారు ఉన్నారు. అంతేకాకుండా బబుల్స్, వాటర్ బబుల్స్ ఉన్నవారు ఉన్నారు. ఇటువంటి రకరకాల సమస్యలతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానికి తెస్తున్నాం. రోగాలు ఎన్నైనా, రోగము కలిగిన వ్యక్తులు ఎందరైనా కానీ యేసు అనేటువంటి నామములో మీరు జరిగించబోతున్న స్వస్థతల కొరకై మీకు వందనం చేస్తున్నాం. మానసిక, శారీరక, ఆత్మీయ ఆరోగ్యాలను అనుగ్రహించి మీ కార్యము జరిగించమని వేడుకుంటూ, ఈ సమయంలో మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడమని వేడుకుంటూ యేసు క్రీస్తు నామంలోనే ప్రార్థించడుగుతున్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం. మరొక పర్యాయము మీ అందరికీ ప్రత్యేకమైన స్వాగతం పలుకుతున్నాం. ఈ నెలలో, సెప్టెంబర్ నెలలో, తొమ్మిదో నెలలో మనం ఇరవై మూడో అధ్యాయంలో ఒక పది సందేశాలు, తర్వాత మళ్ళీ ఇరవై నాలుగో అధ్యాయానికి వెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తాం. అపోస్తుల కార్యముల మీద మీకు కాస్త అవగాహన కలిగించాలనేది నా ప్రయత్నం. మీకేమైనా సందేహాలు ఉన్నట్లయితే ఈ దినాల్లో ఇంకొక ఐదారు రోజులు మనము ఇరవై మూడో అధ్యాయం ధ్యానిస్తాం కనుక ఇరవై మూడో అధ్యాయంలోంచి మీరు మళ్ళీ మాటి మాటికి ధ్యానించ, ఉదయకాలం మీరు మార్నింగ్ మెడిటేషన్ ముగించుకున్నప్పుడు అయితే ఇరవై మూడో అధ్యాయాన్ని ధ్యానించండి. అందులో ఏమైనా క్వశ్చన్స్ మీరు రేజ్ చేసుకుని ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ మీరే ఇవ్వడానికి ప్రయత్నం చేసుకోండి. మీకు ఎటువంటి ఆత్మీయ సహాయం చేయడానికైనా దైవజనుడిగా నేను, నా వెనుకాల మరి కొంతమంది దైవజనులు, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ అనబడిన సహవాసం, సహవాసంలో దైవజనులు సుమారు నూట ముప్పై మందికి పైగా దైవజనులు. అంతేకాకుండా నెల్లూరులో డైకస్ రోడ్డు శాంతినగర్ ఆరో వీధిలో Gideon Mission Church జిఎంసి అనేటువంటి చిన్న సంఘం, ఆ సంఘంలో ఆ సంఘపు జతపని వారు, ఎవాంజలిస్టులైన వారు, అసిస్టెంట్ పాస్టర్స్గా ఉన్నవారు, అంతేకాకుండా సంఘ పెద్దలు, విశ్వాసులు మీ కొరకు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాలు చూస్తూ పెద్దలు చంద్రబాబు సార్ గారు వారు మందిరానికి వస్తున్నారు. అందును బట్టి నేను ప్రభునామాన్ని మహింపరుస్తున్నాను. అంటే ఈ కార్యక్రమాల ద్వారా అనేకులు మందిరానికి రావాలనేది నా యొక్క ఉద్దేశం కాదు. నేను త ఎప్పుడూ చెప్పే మాట, తరచుగా చెప్పే మాట, మీ స్థానిక మందిరాలను దయచేసి వదిలిపెట్టి రావద్దు. మీ స్థానిక మందిరాలకు కట్టుబడి ఉండండి. ఎవరో వచ్చారని, ఏదో మాటలు చెప్పారని, టీవీలో చెప్పారని, ఏదో హీలింగ్స్ జరిగాయని చెప్పేసి మీ స్థానిక మందిరాలను వదిలిపెట్టి వెళ్ళొద్దు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇలా చెప్తున్నానంటే నా మాటల యొక్క ఉద్దేశం ఏదో డిజిటల్ చర్చెస్కి వెళ్ళొద్దు. వాళ్ళు వచ్చారు, వీళ్ళు వచ్చారు, ఏదో జరుగుతుంది, అక్కడి నుంచి ఏదో స్క్రీన్లో చూపిస్తారు. స్క్రీన్ ఎందుకంటే మనకు స్పిరిచువల్ పర్సన్ ఒకరు కావాలి, కానీ మనకు స్క్రీన్లు ఎందుకు?
రేపు కరెంటు సప్లై లేకపోవడం వల్ల లేకపోతే ఏదో వల్ల స్క్రీన్లన్నీ దెబ్బతింటాయి. కానీ మనందరం కలిసి ఆరాధన చేసుకున్నాం అనుకో, ఆ తీరు వేరుగా. ఇన్ని సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలుగా లేనటువంటి ఆన్లైన్ సర్వీసెస్ వీటి ద్వారా ఎందుకు అంత ప్రయోజనం? ఏదో తృప్తి కోసం ఏదో చేస్తున్నారు అంతవరకే. దానికోసం విపరీతమైన పబ్లిసిటీ ఇచ్చి, సంఘము అంటే వ్యక్తి కాదు, ఒక వ్యక్తి కాదు సంఘం. సంఘం అంటే పాస్టర్ కాదు, గుర్తుపెట్టుకోండి. సంఘం అంటే it's a body of Christ. అది క్రీస్తును గురించిన, క్రీస్తు శరీరములో ఉన్నటువంటి అవయవాలు చేర్చబడుతున్నటువంటి అవయవాలే సంఘం అంతవరకే. కానీ ఒక వ్యక్తి ఫోటో వేసుకుని అతన్ని హైలైట్ చేయడం కాదు. ఇటువంటి మనుషులను హైలైట్ చేసేటువంటి సంఘాలు దేవుని సంఘాలు కాదు, మనిషి సంఘాలు అవి. ఫలాని వ్యక్తి యొక్క మెమోరియల్ చర్చెస్ అయి ఉండొచ్చు, ఫలాని వ్యక్తి యొక్క ఐడియాస్ ప్రకారం మూవ్ అవుతున్న చర్చెస్ కావచ్చు. గుర్తుపెట్టుకోండి, మంది దేవుని సంఘం, మనది క్రీస్తు సంఘం, మనది జీవము గల దేవుని సంఘం, మనది విశ్వాస గృహం. మనది క్రీస్తు సంఘం అంటే క్రీస్తు యొక్క సంఘం. క్రీస్తు సంఘం అంటే క్రీస్తు సంఘం అనే డినామినేషన్ గురించి నేను మాట్లాడటం లేదు. అందుకనే క్రీస్తు యొక్క సంఘం అన్నాం, the church of Jesus Christ. Yesu Kristu సంఘం అనే దానికన్నా యేసు క్రీస్తు సంఘం. We are the church of Jesus Christ or church of Christ. We are the church of living God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ విషయాలన్నీ అర్థం చేసుకుని, మన ప్రార్థనా మందిరం కాదు మంది. నా మందిరము సమస్త అన్యజనులకు ప్రార్థనా మందిరం అనబడని మార్కు సువార్త పదకొండవ అధ్యాయము పదిహేడవ వచనములో కొత్త నిబంధన సంఘాన్ని గురించి చెప్పబడిన మాట కాదు అది. అది యెరూషలేములోని దేవాలయాన్ని గురించి యెషయా గ్రంథంలో చెప్పబడిన ప్రవచనాన్ని ఇక్కడ ప్రస్తావించాడు. దాన్ని వెంటనే మన మందిరానికి ఆపాదించకూడదు. దేవుని మందిరం కేవలం ప్రార్థనా మందిరం కాదు, ప్రార్థన మాత్రమే కాదు. అపోస్తలుడైన పౌలు సంఘాలకు వస్తున్న కొరింథీలోనున్న దేవుని సంఘం, కొలసీలో ఉన్న దేవుని సంఘం, ఫిలిప్పీలో ఉన్న దేవుని సంఘం ప్రార్థనా మందిరం అని కాదు, దేవుని సంఘం, the church. The church is not temple. Temple వేరు, చర్చ్ వేరు. టెంపుల్ అంటే దేవాలయం, చర్చిని ఎక్కడ టెంపుల్ అని పిలవలేదు. ఈ తేడా తెలియకుండా కొంతమంది టెంపుల్ అని పెట్టేసుకుంటున్నారు. అన్ని జనుల దేవాలయాన్ని ఉద్దేశించి టెంపుల్ అనొచ్చు, but this is church of God. దేవుని స్తోత్రం, హల్లెలూయా. చర్చ్ ఆఫ్ గాడ్, దేవుని సంఘము, ఎక్లీషియా ఆఫ్ గాడ్. సంఘం అనేది బ్యాప్టిస్ట్ కాదు, సంఘం అనేది లూథరన్ కాదు, సంఘం సిఎస్ఐ కాదు. Church is not Pentecostal, church is not of any denomination, church is of Jesus Christ. Denomination Mudra, డినామినేషన్లకు అతీతమైనదిగా సంఘం ఉండాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. Church is not denomination, church is not ideologies or sermons of some particular man, popular man. Celebrities యొక్క భావజాలం నుంచి పుట్టుకొచ్చినటువంటి వ్యవస్థ కాదు సంఘం.
బలిదానములో కొనబడింది. క్రీస్తు యొక్క బలిదానము ద్వారా, సిలువ బలియాగము ద్వారా కొనబడిన సంఘం ఇది. కొనబడిన సంఘం, బ్లడ్ బ్రాట్ చర్చ్ ఇది. దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన రక్తం, తన కుమారుని యొక్క రక్తాన్ని చిందించి దాన్ని విమోచన క్రయధనముగా చెల్లించి సంపాదించినట్టు దేవుని సంఘం. ఎక్లేషియా అంటే కాల్డ్ అవుట్ పీపుల్, సంఘము పిలువబడిన ప్రజల సమూహము. లోకములో నుంచి, రోగంలోంచి, శాపంలోంచి, పాపంలోంచి, సాంప్రదాయంలో నుంచి సత్యములోకి, చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలువబడినటువంటి కాల్డ్ అవుట్. పాస్టర్ చేత పిలువబడిన వాళ్ళు కాదు, ఎవరో ఒకరి చేత పిలువబడిన వాళ్ళు కాదు, పాంప్లెట్ల ద్వారా, వాల్ పోస్టర్ల ద్వారా పిలువబడిన వాళ్ళు కాదు. దేవుని the called out ecclesia of God, called by God. చీకటిలో నుంచి మిమ్మల్ని ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచిన వాని గుణాతిశయములు ప్రచురము చేయాలి. ఆయన యొక్క గుణలక్షణాలని, లేకపోతే ఆయన యొక్క క్యారెక్టర్స్ని, ఆయన యొక్క అట్రిబ్యూట్స్ని, ఆయన యొక్క గుడ్నెస్ని, ఆయన యొక్క ఫుల్నెస్ని, దీని గురించి ప్రచురం చేయడానికి మనం రాజులైన యాజక సమూహమైనాం. పిలువబడినటువంటి రాజులైన యాజక సమూహమే, దాటినటువంటి రాజులైన యాజక సమూహమే, విమోచించబడిన వారమే, మరణములో నుంచి జీవములోకి దాటిన వాళ్ళమే, ఆత్మీయ మరణములోంచి ఆత్మీయ జీవములోకి దాటిన వాళ్ళమే. ఇది this is church. అంతవరకే కానీ బ్రాంచ్ చర్చ్ కాదు, లేకపోతే ఒక కులపోళ్ళు కాదు చర్చ్. చర్చ్ ఈరోజు వేరు వేరు విధాలుగా ఉంది. Church is body of Christ, not body of pastor or body of church elder. Secretary యొక్క శరీరం కాదు, ట్రెజరర్ యొక్క శరీరం కాదు, క్రీస్తు యొక్క శరీరం. సరే, మనం వీటిలో కళ్ళం లేదు. కాబట్టి దేవుని సంఘం సార్వత్రిక సంఘము, universal church, Catholic church. Catholic church అంటే క్యాథలిక్ సంఘము రోమును కేంద్రంగా చేసుకొని, వాటికన్ సిటీ లేకపోతే ఇటలీని కేంద్రంగా చేసుకొని దాని గురించి కాదు నేను మాట్లాడేది. యూనివర్సల్ కెథాలసిస్ అంటే యూనివర్సల్, సార్వత్రికమైన సంఘం. సరే, దేవుని స్తోత్రం. రండి, ఈ దిన ధ్యానం కొరకై అపోస్తుల కార్యములు ఇరవై మూడవ అధ్యాయము పదకొండవ వచనం.
ఆ రాత్రి ప్రభు అతని యొద్ద నిల్చుండి, ధైర్యంగా ఉండుము, యెరూషలేములో నిన్ను గూర్చి నీవెలాగు సాక్ష్యమిచ్చున్నావో అలాగున రోమాలో కూడా సాక్ష్యం ఇవ్వవలసి ఉన్నదని చెప్పెను.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అపోస్తుల కార్యములు వాడుక భాషలో చదువుకుందాం. దానికి ముందుగా నేను బ్రియాన్ సిమ్మన్స్ గారి the passion translation టీపీటీలో నుంచి నేను చదువుతున్నాను. The night our Lord appeared to Paul and stood before him and said, దేవుని స్తోత్రం. Receive miracle power, for just as you have spoken for me in Jerusalem, you will also speak for me in Rome. That night, A night? కోటలోకి వెళ్ళిన రాత్రి, సురక్షితంగా కోటలో ఉండడం కోసం చీల్చే వారి మధ్యలో నుంచి, చీల్చే సింహాల మధ్యలో నుంచి, సద్దూకయ సింహాల మధ్యలో నుంచి, పరిసయ సింహాల మధ్యలో నుంచి, గర్జించేటువంటి పరిసయ సద్దూకయ సింహాల నుంచి తప్పించబడి కోటలోకి వచ్చి, రోమీయుల కోటలోకి వచ్చి, సహస్రాధిపతి సజెస్ట్ చేసినటువంటి కోటలోకి వచ్చి, that night ఆ అన్యుల ప్రదేశంలో, అన్యుల కోటలో, అన్యుల అంతఃపురంలో, that night our lord, ఆ రాత్రికి రాత్రే దేవుడు ప్రత్యక్షమై, that night our Lord appear to Paul, ప్రత్యక్షమయ్యాడు, కనుల ఎదుట ప్రత్యక్షమయ్యాడు, కనుల విందు చేశాడు, దర్శనం చూశాడు. ఇంతకుముందు చూసినోడే కదా, తొమ్మిదో అధ్యాయంలో ఆయన దర్శనం పొందినోడే కదా, ఇరవై రెండో అధ్యాయం పదిహేడవ వచనంలో దేవాలయంలో ప్రార్థించుతుండగా ఆయన దర్శనం పొందినోడే కదా. కొరింథీలో ఉన్నప్పుడు అపోస్తల కార్యములు పద్దెనిమిది తొమ్మిది పది వచనాల్లో ప్రభు దర్శనం పొందినవాడే కదా. ఇక్కడ కూడా దర్శనం కలిగింది. Paul and stood beside him, sorry before him. ఆయనకు ప్రత్యక్షమై ఆయన ఎదుట నిలబడ్డాడు. ధైర్యముగా ఉండుము ఆయనతో చెప్పిన మాట. అధైర్యంగా ఉన్నావేమో, నిన్నటి గొడవలు చూసి భయపడిపోయామో, కలహప్రియులను చూసి భయపడిపోయామేమో, టెన్షన్ పెరిగిందేమో, బీపీ పెరిగిందేమో. ధైర్యంగా ఉండు, బీపీ పెంచుకోవద్దు, ధైర్యంగా ఉండండి, కలవరపడద్దు. Don't be trouble, let not your hearts be troubled. ఇక్కడ రాయబడిన మాటలు చూడండి. ధైర్యంగా ఉండు అంటే దాని అర్థం అరామిక్ భాషలోని తర్జుమా ఇరవై మూడు పదకొండు, Translated from Aramaic, the Greek is have courage. ధైర్యంగా ఉండమని గ్రీక్లో ఉంది, కానీ అరామిక్లో రాయబడిన మాట రిసీవ్ మిరకిల్ పవర్, అనగా అద్భుతము చేసేటువంటి శక్తిని పొందుకో. నీకుందా శక్తి? నేను ఇచ్చాను ఆ శక్తి. You receive miracle power, the power of God. నీకు శక్తి ఉంది. Renew that power, renew the power, the miracle power of God. అనగా ఆ డునామిస్ అనేటువంటి, receive the dunamis of the theos, దేవుని యొక్క శక్తిని పొందుకో, లేదా నా శక్తిని పొందుకో, నా శక్తిని నీకు అనుగ్రహిస్తున్నాను.
ఇక్కడ రాయబడిన మాట తర్వాత, for just as you have spoken for me in Jerusalem. యెరూషలేములో నా పక్షాన మాట్లాడాడు. Very good. యోబు నా పక్షాన యుక్తమైందిగా మాట్లాడాడు. కానీ యోబు స్నేహితులు ఎలీఫాసు, బిల్దదు, జోఫరు వాళ్ళు యుక్తంగా మాట్లాడలేదు, వాళ్ళు సరిగా మాట్లాడలేదు, సమంజసంగా మాట్లాడలేదు. కానీ దేవునికి వాళ్ళ మీద కోపం వచ్చింది. You will also speak for me in Rome. అక్కడ ఫుట్ నోట్లో ఒక మీటర్ రాయబడింది Aramaic, you are destined to speak for me in Rome also. అనగా రోములో, రోమా పట్టణములో నా పక్షాన మాట్లాడడానికి నువ్వు నిర్ణయించబడ్డావు, నీ గమ్యం అది అని చెప్పడం ఇక్కడ ఉద్దేశం. కాబట్టి గమనించండి, మనం ఆలోచించాల్సిన మాట వాడుక భాషలో చదువుకుందాం. స్తోత్రం.
ఆ రాత్రి ప్రభు పౌలు పక్కన నిల్చొని ధైర్యంగా ఉండి, నా గురించి నీవు యెరూషలేములో బోధించిన విధంగా
ఆ రాత్రి ప్రభు ధైర్యంగా ఉండి యెరూషలేములో బోధించిన విధంగా, మాట్లాడిన విధంగా, సాక్ష్యం ఇచ్చిన విధంగా, బోధించిన విధంగా.
రోమాలో కూడా బోధించాలి అని అన్నాడు.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. పవిత్ర బైబిల్లో World Bible Translators Corporation Bengaluru వాళ్ళ పబ్లికేషన్ అది. అక్కడ ఏమన్నాడంటే బోధించాలి, స్పీక్ అని ఇంగ్లీష్లో అన్నాడు. మన తెలుగులో సాక్ష్యం ఇవ్వడం అన్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఏదేమైనప్పటికీ బోధించడమైనా, సాక్ష్యం ఇవ్వడమైనా, లేదా మాట్లాడడమైనా, మన టైటిల్ చూడండి, గుర్తించబడిన సాక్ష్యం. కొన్ని సాక్ష్యాలు గుర్తించబడవు. ఎవరు గుర్తించిన సాక్ష్యాలు ఇవి? ప్రభువు గుర్తించిన సాక్ష్యాలు. ప్రభు గుర్తించ అంటే మన సాక్ష్యం ఆయన కూడా వింటున్నాడు. మన ప్రార్థన మాత్రమే కాదు ఆయన వినేది, మన సాక్ష్యాన్ని, మన సందేశాన్ని, మన బోధను కూడా వింటున్నాడు. వీళ్ళేం మాట్లాడుతున్నారు, వీళ్ళేం బోధిస్తున్నారు, నేనేం బోధిస్తున్నాను ఆయన వింటున్నాడు. ఆయన ప్రేరణతో నేను మాట్లాడుతుంటే దాన్ని వింటున్నాడు. అంటే ఇంకా చెప్పాలంటే నా ఈ కార్యక్రమానికి వీక్షకుడిగా లేకపోతే శ్రోతగా ఆయన కూడా ఉన్నాడు. రికార్డ్ అయి టెలికాస్ట్ అయినప్పుడని కాదు, ముందుగా నేను ఈ స్టూడియోలో ఉండి బోధిస్తూ ఉండగానే ఆయన నా బోధ వింటున్నాడు. ఆయనకు బోధ అవసరమై వినడం లేదు, బోధను సరిచేసి బోధలో ఒక పర్ఫెక్షన్ కోసం ఆయన వింటున్నాడు. స్టూడెంట్స్ యొక్క ప్రీచింగ్ని లెక్చరర్స్ వింటారు, ఏం చెప్తున్నారు. సెమినార్ ఇచ్చేటప్పుడు, బైబిల్ స్కూల్స్లో హోమోలెటిక్స్ చెప్పేటప్పుడు ప్రాక్టీస్ చేయిస్తారు. వాళ్ళ ముందు టీచర్స్ కూర్చొని ఉంటారు మార్క్స్ చేయడం కోసం అని. ఎందుకు చెప్తున్నా అంటే దేవుడు మన మాటలు వింటాడు, దేవుడు మన ప్రార్థనలు వింటాడు, దేవుడు మన స్తుతిని ఆలకిస్తాడు, దేవుడు మన సనుగుడు వింటాడు, మన గొణుగుడు వింటాడు, మన మూలుగులు వింటాడు, మన సాక్ష్యం, మన బోధ వింటాడు. సరే, దేవుని స్తోత్రం. వినగలిగినటువంటి దేవుడు, ప్రార్థన ఆలకించే దేవుడు మాత్రమే కాదు, వేరు వేరు విషయాలను కూడా ఆలకించగలిగిన దేవుడు. దేవుని స్తోత్రం.
గుర్తించబడిన సాక్ష్యం. నువ్వు సాక్ష్యం చెప్తే బాగుండాలి, సాక్ష్యంలో సుత్తి సోదం ఉండకూడదు, లేని అనవసరమైన విషయాలను యాడ్ చేయకూడదు. పూర్వము నేను దోషకుని, హింసకుని, హానికరుని, ఎంత సింపుల్గా చెప్పాడు. తెలియక అవిశ్వాసం వల్ల చేశాను కాబట్టి కనికరించబడ్డాను. ఇప్పుడు నన్ను నమ్మదగిన వాడిగా ఎంచాడు. దేవుని స్తోత్రం. క్లుప్తంగా అయిపోయింది. మూడు గంటలు నాలుగు గంటలు అవసరం లేదు ఆ సాక్ష్యానికి. కానీ ఈ రోజుల్లో మనవాళ్ళ సాక్ష్యాలకి మూడు గంటలు నాలుగు గంటలు కావాల్సి వస్తుంది. వెంటనే బ్యాక్గ్రౌండ్ లేకపోతే దానిలోకి వెళ్ళిపోయారు. టైం మిషన్ గుండా హిస్టరీలోకి పాస్ట్లోకి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోతున్నారు. సరే, దానిలోకి వెళ్ళడం లేదు. ఒకటి, యెరూషలేములోని సాక్ష్యము గుర్తించబడింది. అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో మనం గమనిస్తే, అపోస్తుల కార్యములు ఇరవై రెండో పద్దెనిమిది,
గనుక నీవు తడువు చేయుట ఎందుకు?
వద్దు లేయి.
లేచి ఆయన నామమును బట్టి ప్రార్థన చేసి,
అపోస్తుల కార్యములు ఇరవై రెండో అధ్యాయము పద్దెనిమిది, అప్పుడు ఆయన నీవు త్వరపడి
అప్పుడైనా యెరూషలేము విడిచి శీఘ్రముగా వెళ్ళుము, నన్ను గూర్చి నీవిచ్చు సాక్ష్యము వారు అంగీకరింపరని నాతో చెప్పెను.
దేవుని స్తోత్రం. నువ్వు సాక్ష్యం చెప్తావు కానీ వాళ్ళు అంగీకరించరు. నువ్వు ప్రసంగం చేస్తావు, వాళ్ళు అంగీకరించరు. ఇది వాళ్ళ పని. నువ్వు అడుగుతావు కానీ వాళ్ళు వినరు, వాళ్ళు పట్ ఇవ్వరు, పట్టించుకోరు. ఒకటి, యెరూషలేములోని సాక్ష్యము అంగీకరించబడింది. The testimony that was given at Jerusalem was accepted by the Lord but not accepted by the people. అపోస్తుల కార్యములు ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై మూడో వచనంలో మనం గమనిస్తే,
అతనికి ఒక దినము నియమించి అతని బసలోనికి అతని యొద్దకు అనేకులు వచ్చిరి. ఉదయం నుండి సాయంకాలం వరకు అతడు దేవుని రాజ్యమును గూర్చి పూర్తిగా సాక్ష్యమిచ్చుచు,
ఉదయం నుండి సాయంకాలం వరకు దేవుని రాజ్యాన్ని గురించి, దేవుని రాజ్యాన్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి. దేవుని రాజ్యానుభవం కలిగిన వాడే సాక్ష్యం ఇవ్వగలడు. వాళ్ళ వ్యక్తిగతమైన జీవితాల గురించి సాక్ష్యం కాదు, యేసు యొక్క పునరుత్థానాన్ని గురించి సాక్ష్యం ఇవ్వాలి, దేవుని రాజ్యం గురించి సాక్ష్యం ఇవ్వాలి. రోమాలో అనగా నువ్వు అనేకమైన శ్రమల గుండా వెళ్తున్నప్పటికీ రోములోకి నేను నిన్ను చేరుస్తాను. రోమాలోని ఆ చక్రవర్తి కైసరు ఎదుట నిన్ను నిలబెడతాను. ప్రమాదాలు రావచ్చు కానీ నిన్ను గమ్యస్థానం చేరుస్తాను. అది దేవుని యొక్క వాగ్దానం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు పద్నాలుగో అధ్యాయము మూడో వచనం. స్తోత్రం.
కాబట్టి వారు ప్రభువుని ఆనుకొని ధైర్యముగా మాట్లాడుచు అక్కడ బహుకాలము గడిపిరి. ప్రభువు వారి చేత సూచక క్రియలను అద్భుత
ప్రభు వారి చేత సూచక్రియలను
అద్భుతములను చేయించి తన కృపావాక్యమునకు
తన కృపావాక్యమునకు
సాక్ష్యమిప్పించుచుండెను.
కృపావాక్యమునకు సాక్ష్యం ఇప్పించుచున్నాడు. కృపావాక్యము, the word of grace, కృపావాక్యానికి సాక్ష్యం ఇప్పిస్తున్నాడట దేవుడు. అపోస్తలుడైన పౌలు మొదటి మిషనరీ ప్రయాణంలో జరుగుతున్న సంఘటనలో భాగంగా ఈకోనియా అనేటువంటి ప్రదేశానికి వచ్చినప్పుడు అక్కడ సాక్ష్యం ఇప్పిస్తున్నాడు. యెరూషలేములో సాక్ష్యము ఇచ్చాడు ఆయన, రోమాలో సాక్ష్యం ఇవ్వాలి అంటే ఆ రోమాలో కూడా సాక్ష్యం ఇచ్చాడు. మూడోది ఈకోనియాలో ఇచ్చిన సాక్ష్యము. నాలుగోదిగా అంగీకరించబడిన సాక్ష్యం అపోస్తుల కార్యములు పద్దెనిమిదో అధ్యాయము తొమ్మిదో వచనం.
రాత్రివేళ దర్శనమందు ప్రభువు, నీవు మాట్లాడము, మౌనంగా ఉండకుము.
నువ్వు భయపడక మాట్లాడు, సాక్ష్యం ఇవ్వు, మౌనంగా ఉండొద్దు. కొరింథీలో చెప్తున్నాడు, కొరింథీలో ఇచ్చిన సాక్ష్యం. నీ సాక్ష్యం అంగీకరించబడింది, ప్రజలు విశ్వసిస్తారు, దేవుని కార్యం జరుగుతుంది. మనం సాక్ష్యం ఇవ్వాలి, ప్రజలు విశ్వసిస్తారు. దేవుని స్తోత్రం. అలాగా సాక్షులుగా ఉండడానికి పౌలు యెరూషలేములోను, రోమాలోను, ఈకోనియాలోను, కొరింథీలోను సాక్ష్యం ఇచ్చినట్టుగా చూస్తున్నాం. అట్టి సాక్ష్యం ఇచ్చేటువంటి అనుభవంగా, సాక్షులుగా ఉండేటువంటి అనుభవం దేవుడు మనకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ వందనాలు.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.